హాయ్ టు ఆల్ అండి. అందరికీ నమస్కారం అండి. నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి రెసిపీ చేసుకుందామండి. మునగాకు పొడి చేసి చూపిస్తున్నానండి. మనం ఇంకా మ్యాటర్లోకి వెళ్దాము, వీడియోలోకి. ముందుగా మునగాకండి, మనము కొమ్మలుగా కోసుకోవాలి. మునగాకు చెట్లు ఇంట్లో ఉంటే కొమ్మలు కొమ్మలుగా కోసుకోవాలి, లేదా బజార్ నుంచి కొమ్మలు కొమ్మలుగానే తెచ్చుకొని తేంగాని ఆ కొమ్మలతోటి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని బాగా ఆరబెట్టుకోవాలండి. ఎండకి ఆరబెడితే చాలా బాగుంటుంది, ఇంకా మంచిది, బాగా ఎండుతుంది. లేదో నీడలో అయితే బాగా ఆరాలండి, ఒక 1 డే 2 డేస్. అది ఎంత ఆరితే అంత తొందరగా వేగుతుందండి, లేదంటే చాలా టైం పడుతుందండి వేపడానికి మునగాకు. అలా శుభ్రం చేసుకొని ఆరబెట్టి పెట్టుకోవాలండి మనం పొడి చేయాలనుకున్నప్పుడు ముందుగానే. దీనికి కావలసినవి మనకిప్పుడు మిరపకాయలండి. కారానికి తగ్గట్టుగా ఎవరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా మిరపకాయలు తీసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక చిన్న కప్పు, మినప్పప్పు ఒక కప్పు, ధనియాలు ఒక అరకప్పు, గుప్పెడు అనుకోండి, జీలకర్ర కొంచెం, చింతపండు కొంచెం, మీ పొడికి తగ్గట్టుగా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పెడు, నువ్వులు కానీ అవిసె గింజలు కానీ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెము కప్పు కానీ అరకప్పు కానీ వేసుకోవచ్చు. ఇంగువ ముందుగా మనం బాణలు పెట్టుకొని మునగాకుని బాగా వేపుకోవాలండి. బాగా టైం పడుతుందండి అది. మనం ఒత్తి నలిపితే బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి. కొంచెం బాగానే టైం పడుతుంది. తడిగా ఉన్నాకైతే, ఎండాకాలం ఎండుగా ఉన్నాకైతే తొందరగా వేగిపోతుందండి. బాగా వేపి పెట్టుకోవాలి పక్కన. తర్వాత బాణట్లో ఒక స్పూను నూనె ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఈ శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చండి. ఒక అర స్పూను మెంతులు వేసుకొని బాగా వేపుకోవాలండి. సగం వేగిన తర్వాత ఇంగువ, దానిలోనే వెల్లుల్లి రెబ్బలు, మళ్ళీ వచ్చి చింతపండు, ఇవన్నీ కూడా వేసి వేపుకోవాలండి. బాగా అన్నీ వేగిన తర్వాత దించి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలండి. అవిసె గింజలు కూడా వేసి వేపుకోవాలండి. దానిలోనే అన్నీ వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ చల్లారిన తర్వాత బాగా ముందుగా మనం ఈ వేపుకున్న పప్పులు, మిరపకాయలు కూడా వేపుకోవాలి కదండి. దానిలోనే వేసి వేయించేసుకొని ఈ వేయించుకున్నవన్నీ కొంచెం వెల్లుల్లి రెబ్బలు కావాలంటే కొంచెం మెదిగిన తర్వాత పౌడర్ అయిన తర్వాత వేసుకోవచ్చండి. పక్కన పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు కానీ అవిసె గింజలు కానీ ఆ రెండు మటుకు కొంచెం పౌడర్ అయిన తర్వాత, సగం పౌడర్ అయిన తర్వాత వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత అన్నీ పౌడర్ అయిన తర్వాత మునగాకు వేసి పౌడర్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు ముందుగానే వేసుకోవాలండి. పప్పుల్లో, వేగిన పప్పుల్లో వేసుకొని మిక్సీ పట్టుకొని అది పొడి అయిన తర్వాత ఈ మునగాకు వేసి బాగా పొడి చేసుకోవాలండి. మెత్తగా పొడి అయిన తర్వాత మనము తీసుకోవచ్చండి. తీసుకొని ఒక కంటైనర్లో, గాలిపోని కంటైనర్లో వేసి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇది టిఫిన్లకు కానీ రైస్లోకి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి. ఇది ఒంటికి చాలా మంచిదండి మునగాకు పొడి. మనం ఇలా పొడిగా చేసి పెట్టుకుంటే రోజు తింటాం కదండి. కూర ఇవి కర్రీస్ అయితే ఆ రోజుకి ఆ రోజు తింటాము. ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం రోజు మునగాకు తిన్నట్లే కదండి. మళ్ళా వచ్చి దానిలో ఒక గుప్పడు మర్చిపోయిన కరివేపాకు కూడా వేపి వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు కూడా వేపి పెట్టుకొని మునగాకుతో పాటు అది కూడా వేసుకోండి. అన్నీ వేసుకొని పొడి చేసుకొని కంటైనర్లో పెట్టుకొని అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఇది ఒంటికి చాలా మంచిదండి, అమృతం లాంటిదండి ఇది ఆరోగ్యానికి. దీనిలో C vitamin, K vitamin, A vitamin ఇంకా చాలా చాలా ఉన్నాయండి విటమిన్స్, మినరల్స్ దీనిలో బాగా ఉంటుంది. చాలా మంచిదండి ఇది, అందరు వాడాలండి మునగాకు ఎప్పుడు. ఇదండి ఈరోజు మునగాకు పొడి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి వీడియో. ఓకే, అందరికీ ధన్యవాదములు. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Okay, thank you all. Bye.